అందరికీ నమస్కారం. నా పేరు రిషిత. నేను నా స్నేహితులు మూడో తరగతి చదువుతున్నాం. ఈ రోజు మేము వ్యాకరణం గురించి చెప్పబోతున్నాం. కర్త పనిని చేసే వాళ్ళను కర్త అంటారు. ఉదాహరణకు గీత పాట పాడుతుంది. ఇందులో కర్త గీత. వినోద్ ముంబై వెళ్ళాడు. ఇందులో కర్త వినోద్. రజని సినిమా చూసింది. ఇందులో కర్త రజని.
నా పేరు గుణస్. నేను కర్మ గురించి చెప్పను. కర్మ కర్మ అనగా పనిని అనుభవించున్నది. ఉదాహరణకు వాల్మీకి రామాయణం రచించాడు. ఇందులో కర్మ అనే పదం రామాయణం. బాలు బడికి వెళ్ళాడు. ఇందులో కర్మ అనే పదం బడికి. రాధ నాట్యం చేసింది. ఇందులో కర్మ అనే పదం నాట్యం.
నా పేరు యశస్వి. నేను క్రియ గురించి చెప్పబోతున్నాను. క్రియ పనిని గురించి తెలిపేదానిని క్రియ అంటాం. ఉదాహరణకు రాముడు రావణుని చంపాడు. ఇందులో క్రియ చంపాడు. వాణి పుస్తకం చదువుతుంది. ఇందులో క్రియ చదువుతుంది. అమ్మ తమ్ముణ్ణి కొట్టింది. ఇందులో క్రియ కొట్టింది.
ధన్యవాదములు.